గ్రామీణ ప్రజలకు ఆర్ఎంపీ వైద్యులు ఆప్తమిత్రులుగా గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల ప్రాంత పాత్ర ఆంధ్రప్రదేశ్ పిఎంపిఆర్ఎంపీ జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం తాడేపల్లిగూడెం ఇంకుల కన్వర్షన్లో ఈరోజు జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు వైద్యం అందించే ఆర్ఎంపీ డాక్టర్లు ప్రజల ప్రజారోగ్యాన్ని పరిరక్షించే వారిగా వారి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆర్ఎంపీ వైద్యులకు తీరని అన్యాయం జరిగిందన్నారు.
మన ప్రియతమ శాసనసభ్యులు.
వేదిక పైన పెద్దలు గౌరవనీయులు శ్రీ టిడి జనార్దన్ గారు వారి యొక్క సూచన మేరకు మూడు ఫెడరేషన్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ ఫెడరేషన్లు మెడికల్ కోర్స్ లో మనకి ట్రైనింగ్ ఇవ్వాలని కోరుతూ ఒక మూవ్మెంట్ మెడికల్ కోర్స్ లో మనకి ట్రైనింగ్ ఇవ్వాలని కోరుతూ ఒక మూవ్మెంట్ రాష్ట్రంలో ఆర్ఎంపీ పిఎంపీలు మామూలుగా చాలా మంది అనుకోవడం ఏంటంటే ఆర్ఎంపీలా పిఎంపీలా ఏముంది, అస్లీ నకిలీ అనే ఒక తత్వంలో ఉన్నారు.
సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు టిడి జనార్దన్ గారు.
గవర్నమెంట్లు మారుతూ ఉన్నాయి. ఈ పిఎంపీ ఆర్ఎంపీ డాక్టర్లకి మన ప్రభుత్వాల తరఫున ఎలాంటి గుర్తింపు ఇచ్చామనేది ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా విలేజ్లో పెట్టడానికి హాస్పిటల్ అంగీకరించరు. ఎంబీబీఎస్ చదవాలంటే ప్రభుత్వాలు కూడా అలాగే ఉన్నాయి. రెండు కోట్లు ప్రైవేట్ కాలేజీలు చదివించాలంటే రెండు కోట్లు ఎంబీబీఎస్, రెండు కోట్లు ఎండి, ఆ రెండు చదివే నాలుగు కోట్లు. ఆయన వచ్చి ఊరినే వైద్యం చేయమంటే ఎవరు చేసే పరిస్థితులు లేరు. కాబట్టి వైద్యాన్ని ఫ్రీ చేయవలసిన అవసరం ఉంది. భారతదేశంలో ఎక్కడైనా ఫ్రీ చేయాలంటే ఈ సీట్లు పెంచాలా. మరి మెడికల్ కాలేజీ గురించి మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఒక పెద్ద మనిషి రోడ్లు ఎక్కి మాట్లాడుతూ ఉన్నాడు, నేనేదో పదిహేను మెడికల్ కాలేజీ తెచ్చాను, దాంట్లో పదిహేడు వందల కోట్లు నేను లాగేశాను, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చి నాకు నోటుకాడ కూడు కొట్టేస్తుందని గోల పెడతా ఉన్నాడు. యాక్చువల్గా ఇవాళ ప్రభుత్వాన్ని పూర్తిగా దోచుకుని వెళ్ళినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఖాళీ ఖజానా నాకు చెప్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ రాష్ట్రం నడుస్తూ ఉంటే కూటమి ప్రభుత్వంలో అది వారం లేక మాట్లాడుతున్నారు చాలామంది.
ఇవాళ వైద్యాన్ని మనం ఫ్రీ చేయాలంటే, వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలంటే ఈ పీపీపీ మోడ్లో కట్టవలసిన అవసరం ఉంది. ఇవాళ రోడ్లు కూడా పీపీపీ మోడ్లో వేయవలసిన అవసరం ఉంది, not only వైద్యం. ఎందుకంటే ఇవాళ అవన్నీ ముందు స్తంభాల మీద కొన్ని ఉన్నాయి, ఖాళీ ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అదిగో మెడికల్ కాలేజీ అని చూపిస్తూ ఉన్నారు, ఎక్కడ కనపడుతుంది అక్కడికి వెళ్తే అక్కడ కనీస స్థలాలు కూడా లేని చ- చోట్లు కూడా కొన్ని ఉన్నాయి. మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి. ఇవాళ రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మన మెడికల్ కాలేజ్ నిర్మించాలంటే ప్రభుత్వ ఖజానాలో డబ్బులు ఎంత ఉంచి వెళ్ళావు నువ్వు, ఎంత డబ్బు మేము రే- దానికి అలాట్ చేయగలం? ఓ పక్కన ప్రాజెక్టులు పూర్తి చేయాలి. నువ్వు జనాలందరినీనేమో వాళ్ళకేదో పదివేలు పదిహేను వేలు వేసి ఓ లక్షల కోట్లు దోచుకుని నువ్వు వెళ్ళిపోయావు. ఇవాళ అదే ఇవ్వకపోతే ప్రజలు మళ్ళీ మనకు ఓట్లేరని చంద్రబాబు గారికి నిజంగా ప్రాక్టికల్ మ్యాన్. ఆయన డెవలప్మెంట్ ఇష్టం కాదు, ఉచితాలంటే ఇష్టం ఉండదు ఆయనకి. కానీ అయినా కానీ ఈ ప్రజలు దీనికి అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళ మత్తులోంచి బయటికి తీసుకొచ్చి ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని చేసే ప్రయత్నానికి మనందరం సపోర్ట్ చేయాలి. చాలామంది తెలియదు మీరు.